Hello friends, Ayyappa స్వాములు నలుపు రంగు దుస్తులు ఎందుకు ధరిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం మొదలు కాగానే గుర్తుకు వచ్చేది ayyappa దీక్ష. ఎంతో కఠోర నియమాలతో చేపట్టేదే ayyappa దీక్ష. శరణం శరణం అంటూ కోరిన కోరికలు తీర్చాలని, కష్టాల నుంచి గట్టెక్కించాలని దృఢ సంకల్పంతో చేసే దీక్ష ayyappa దీక్ష. అనేక నియమ నిబంధనలతో కేరళలోని sabarimalai కి పద్దెనిమిది కొండలు, పద్దెనిమిది మెట్లపై అధిష్ఠించి కూర్చున్న ధర్మశాస్త్ర ayyappa స్వామివారి దీక్ష కార్తీక మాసంలో ప్రారంభమవుతుంది. కొందరు స్వాములు దీక్ష చేపట్టిన నాటి నుండి నలభై ఒక రోజుల పాటు sabarimalai కి పాదయాత్ర చేసి స్వామిని దర్శించుకుంటారు. ayyappa దర్శనం కోసం వచ్చే భక్తులు మండల కాలం పాటు అంటే నలభై ఒక రోజులు దీక్షని తీసుకొని ఇరుముడి కట్టుకుంటారు. మాలధారణ చేసి స్వాములు నలభై ఒక రోజుల పాటు అత్యంత నియమ నిష్టలతో ayyappaను పూజిస్తారు. కార్తీక మాసంలో భక్తులు ayyappa మాల ధరించి మకర సంక్రాంతి వరకు నియమ నిష్టలతో కఠిన దీక్షను చేస్తారు. సంక్రాంతి రోజు మకర జ్యోతిని దర్శించుకొని మాలను శబరి ఆలయంలో స్వామి సన్నిధిలో తొలగించి వస్తారు. ఇలా కఠిన నియమాలతో ఆచరించే ayyappa దీక్ష ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించడమే కాకుండా ఆరోగ్యాన్ని సైతం పెంపొందిస్తుంది. మరి ayyappa స్వామి భక్తులు కేవలం నల్లటి దుస్తులే ఎందుకు ధరిస్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తున్నారే కానీ ఒక్క చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నుంచి ఆశించేది కూడా ఈ చిన్న లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న వారంతా కామెంట్ బాక్స్లో స్వామి అయి శరణమయ్యప్ప అని కామెంట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ayyappa మాల ధరించిన భక్తులు అందరూ వేకువజామున నిద్రలేచి చన్నీటి స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించుకుంటారు. ఇలా చన్నీటితో స్నానం చేయడం వల్ల మనసు తేలికగా ఉండి భక్తిపై ఏకాగ్రత పెరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో ఆలోచనలతో ఒత్తిడికి గురైన మన మెదడుని సైతం స్నానం చల్లబరుస్తుంది.
అంతేకాకుండా దీక్షలు ధరించిన వారు ప్రతిరోజు మితంగా ఆహారం తీసుకుంటారు. మాలలు ధరించిన వారు తినే ఆహారంలో మసాలా దినుసులు ఉపయోగించకపోవడం వల్ల జీర్ణ సమస్యలు తలెత్తవు. ayyappa మాల ధరించిన అన్ని రోజులు చెప్పులు లేకుండా నడవడం ద్వారా పాదాలు ఒత్తిడికి గురై రక్త ప్రసరణ, హృదయ స్పందన రెట్లు మెరుగు పొందుతుంది. దీక్షను చేపట్టిన భక్తులు పట్టు పరుపులపై కాకుండా కఠిన నేలపై నిద్రిస్తారు. ఇలా కటిక నేలపై పడుకోవడం ద్వారా రక్త ప్రసరణ జరగడంతో పాటు మనశ్శాంతిగా ఉంటుంది. మాల ధరించిన స్వాములు రెండు కనుబొమ్మల మధ్య చందనం తిలకం పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవడం ద్వారా ఇతరుల దృష్టి మనపై కేంద్రీకృతం అవ్వదు. ఇక ayyappa స్వాములు నల్ల వస్త్రాలే ఎందుకు ధరిస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ayyappa స్వామి శనీశ్వరుడికి మాటిస్తాడు, తన భక్తులంతా నల్లటి వస్త్రాలే ధరిస్తారని. దీనికి ఒక కారణం ఉంది. ayyappa స్వామి శనీశ్వరుడితో ఇలా అంటాడు, శనీశ్వర, నా భక్తులు సంవత్సరానికి మండల కాలం నీ నీ ఏడేళ్ల పీడనలో అనుభవించు కష్టాలన్నీ ఈ మండల కాలం అనుభవిస్తారు. దానికి శనీశ్వరుడు, నలభై దినములలో ఎన్ని కష్టములు అనుభవించగలరు? నేను కలిగించే కష్టములు శతకోటి. రుచిగా భుజించే వారిపై దెబ్బతీస్తాను, దాంతో వాళ్ళు అలమటించిపోతారు. అప్పుడు ayyappa, నా భక్తులు సాత్విక ఆహారంతో ఏకభోజనం చేస్తారు. అప్పుడు శనేశ్వరుడు, హంస పాన్పులపై నిద్రించే వారినైనా సరే కఠిన నేలపై నిద్రించేలా చేస్తానంటాడు. అప్పుడు ayyappa, నా భక్తులు సుఖాలను విడిచి కటిక నేలపై నిద్రిస్తారు అని చెప్తాడు. శనీశ్వరుడు, పన్నీటి జలకాలు ఆడేవారైనా సరే గజగజ వణికేలా చేస్తాను అంటాడు. అప్పుడు ayyappa, నా భక్తులు ఉభయ సంధ్యలలోనూ పన్నీరు బదులు చల్లనీటి స్నానాలు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. అప్పుడు శనీశ్వరుడు, కట్టుకోవడానికి బట్టలు లేకుండా నడవడానికి పాదరక్షలు లేకుండా చేస్తాను అని అంటాడు. అప్పుడు ayyappa స్వామి, నీకు ఇష్టమైన రంగు నలుపు కదా, నా భక్తులు నల్లటి వస్త్రాలు ధరించి పాదరక్షలు విడిచి మండల కాలం పాటు స్వాములుగా దీక్ష ఆచరిస్తాడు అని అంటాడు. నీవు చెప్పిన కష్టాలన్నీ భక్తితో ఆనందంగా ఆచరిస్తారని ayyappa స్వామి శనీశ్వరుడికి చెప్తాడు. నీకిది సంతోషమేగా అని అడుగుతాడు. అప్పుడు శనీశ్వరుడు, స్వామి, నా చూపు సోకి అన్యోన్య దంపతులు విరక్తులవుతారు అని అంటాడు. ayyappa స్వామి, నా భక్తులు కఠోరమైన బ్రహ్మచర్యం ఆచరిస్తూ స్వామి అయి శరణమయ్యప్ప అంటూ శరణుఘోష చేస్తూ అడవుల వెంబడి నా దర్శనార్థం వస్తారు. అటువంటి నా భక్తులను నీవెప్పుడూ పట్టి పీడించరాదు, శుభయోగములనే కలిగించాలి.
ఇది నా ఆజ్ఞ అని ayyappa స్వామి శనీశ్వరుడితో అంటాడు. దానికి శనీశ్వరుడు అంగీకరిస్తాడు. దాంతో ayyappa స్వాములంతా నల్లటి వస్త్రాలనే ధరిస్తారు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.